పొద్దున్నే మనసుకి చిక్కుడుకాయలు తెంపుతాను స్లాబ్ మీద. మా చెట్టుకి వెళ్ళినాయి చూడండి, అంత మనిషే చీకటి. తెంపుదామంటే అందట్లే. కింది కిందికున్న మేము పైన ఈ మనసుకి చిక్కుడుకాయలు అవపడిన అవపడట్లే. ఇలా ఆదివారం ఈ ఎందుకో పైకి వచ్చేసరికి చిక్కుడుకాయలు ఆడట ఆడట అవపడితే తెంపుతానా. చిక్కుడుకాయలు మబ్బుగుంది.
నొత్తందే.
ఏంది
మేడ.
మొత్తం మనిషే పట్టింది. చెట్లలో చిక్కుడుకాయలు అవపడట్లే
మీకు అనుకునే చూడాలి.
చూడు. రే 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 ట్యాపకు పెరికాడు
ఈ అమ్మ ఈయన ఓపెన్ అవ్వపడతలేదు.
చూడు. ఉన్న కన్నా ఉంటుంది కానీ ఎవపడతలే, దొరకట్లా. కేజీ దాకుంటాయి దగ్గర దగ్గర. నీకేమైనా కావాలంటే చెప్పండి. కాలు పైకి లేస్తుంది. ఎండ పడలేదు, మొత్తం చీకటే. సాలుగాని దిగిగా వద్దులే, అవి ఎంద పాలేదు.
బా చంపుదామా?
తెంపలేక మసొస్తుంది చూడ్రి. ఈ యొక్క పావు కిలో,
ఇది తీరే
ఈ యొక్క పావు కిలో ఉంటాయి, అవి ఒక అరకిలో ఉంటాయి. పోయి ఇంత తప్ప దేని పనికి పోరగాళ్ళు.
ఎల్లో
ఉంటా
కూరకు వచ్చినాయి. లేవరా లేవరా అనుకుంటారు. ఆడ కింద పడే నీ అమ్మ.
కష్టపడి చిక్కుడుకాయలు తెంపుకొని వస్తే నీ అమ్మ తెంపుకొని ఇంట్లోకి వచ్చినాక నాకు మటన్ కావాలి, చికెన్ కావాలి, ఇలా ఆదివారం ఉంటుంది నీ అమ్మ. ఏం చేయాలా?